కరీంనగర్ జిల్లా అలుగునూరులోని కరీంనగర్ పార్లమెంటు మానకొండూరు నియోజకవర్గం స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లోని కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఎంపీగా ఉన్న బండి ఏనాడు గ్రామాల్లోకి రాని పరిస్థితి ఉండేదని గుర్తు చేశారు. గడిచిన ఐదేళ్లలో కేంద్రం రాష్ట్రానికి ఏమిచ్చిందని విషయాన్ని ప్రజలకు వివరించాలని సూచించారు. కాంగ్రెస్ గ్యారంటీలపై ఎక్కడికి వెళ్లినా ధైర్యంగా చెప్పండి అని కార్యకర్తలకు సూచించారు. కార్యకర్తలు గ్రామాల్లో ధైర్యంగా తలెత్తుకు తిరుగుతూ కాంగ్రెస్కు ఓటు అడగండి అని పిలుపునిచ్చారు. రాముడి పేరుతో రాజకీయం చేస్తున్నది మీరు కాదా అని బీజేపీ నాయకులపై మండిపడ్డారు. మోడల్ స్కూళ్లు, కేంద్రీయ విద్యాలయాలు మేము తెస్తే మీరేం తెచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎవరి బూత్ స్థాయిలో వారు మెజారిటీ తెచ్చేందుకు కృషి చేయాలని, అలా చేసిన గ్రామాల్లో అభివృద్ధికి తనది హామీ అని భరోసా ఇచ్చారు. మెజారిటీ తేనోళ్లకు కొంచెం కష్టమని చెప్పారు.
జనతా పార్టీ ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, ఈ రాష్ట్రానికి ఏం జరిగింది, ఈ గ్రామానికి ఏం జరిగిందని చర్చ చేసే విధంగా భారతీయ జనతా పార్టీ నా కోట్ల ఎక్కడ కార్యకర్త మేము ఇది చేసినామని చెప్పుకునే ధైర్యం లేకుండా ఓడించేటువంటి గ్రామంలో మీ బూతులే ఓడగొట్టగలుగుతారు. టీఆర్ఎస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఆయన కూడా ఎంపీ ఉన్నాడు వినోద్ కుమార్ గారు. ఏమనుకోవద్దు, ఓన్లీ కొంతమందికి మాత్రమే పరిమితమై అతని జిల్లా కానటువంటి వ్యక్తి కనీసం సిగ్గుండాలి కదా ఇక్కడికి వచ్చి పోటీ చేయాలని అడుగుతా ఉన్నాను. ఆయన ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏమొకటి పెట్టుకోవాలని అడుగుతా ఉన్నాడు. ప్రాజెక్ట్ బోర్డు చైర్మన్ ఐదేళ్ళు ఉంటే, ఎంపీకి ఐదేళ్ళు ఉంటే, పదేళ్ళు నీ ప్రభుత్వం అధికారం ఉన్నది, ఎవరికి ఏం చేసినావు చెప్పు, జిల్లా ఎక్కడ ఏం చేసినావు చెప్పు. పార్లమెంటులో వినోదన్న గలం కావాలట, రా పార్లమెంట్లో నువ్వేం మాట్లాడలేవో మేమేం మాట్లాడలేవో బహిరంగ చర్చకి ఇక్కడనే ఇక్కడనే మేము సిద్ధమని వాటిని సందర్భంగా మరి.
భారతదేశంలో నిత్యావసర సరుకుల ధరలు ఎలా పెరిగినాయి, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం ఎలా జరుగుతుంది, బలహీన వర్గాలను, దళిత అణగారిన వర్గాలను ఎలా తొక్కడం జరుగుతుంది. రామ్నాథ్ కోవింద్ అని ఒక ప్రెసిడెంట్ ఉండే, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆయన, ఆయన ఒరిస్సాలో పూరి జగన్నాథ్ పూరి టెంపుల్ పోతే ఆయనకి ఎంట్రీ ఇవ్వలేదు. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు దాన్ని సీరియస్ గా పరిగణించి ఒక దళిత సామాజిక వర్గ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక టెంపుల్ ఎంటర్ కానియకపోతే ఆయన ఒక ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇది చాలా దౌర్భాగ్యం. ఆయన సంతోషించినాడు మనసు లోపల.